Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
ప్రేమికులు చేసే పని ఒక్కోసారి చిలిపిగా ఉన్నా మరోసారి కోపం తెప్పిస్తుంటుంది. ఇలాంటి ఘటన ఒకటి తాజాగా వెలుగు చూసింది. గర్ల్ ఫ్రెండ్ను తన హాస్టల్కు తీసుకువెళ్లేందుకు ఓ యువకుడు చేసిన పనికి అంతా షాక్ అవుతున్నారు. ఆమెను ఏకంగా ఓ సూట్ కేసులో ప్యాక్ చేసి తీసుకువెళ్లాలని చూశాడు. చివరికి ఏమైంది, అసలు ఈ ఘటన ఎక్కడ జరిగిందో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. కొందరు యువకులు తమ ప్రియురాళ్లను వదిలి ఉండలేకపోతున్నారు. ఇందుకోసం ఎంతకైనా తెగిస్తున్నారు. తాజాగా ప్రియురాలపైన మోజుతో ఓ యువకుడు యూనివర్సిటీలోకి హాస్టల్లో రచ్చరచ్చ చేసేశాడు. అందరి కళ్ళు కప్పి తన ప్రియురాలని యూనివర్సిటీ లోపలికి తీసుకువచ్చాడు. హర్యానాలోని ఓపీ జిందాల్ యూనివర్సిటీలో ఓ యువకుడు తన గర్ల్ ఫ్రెండ్ను హాస్టల్కు తీసుకువెళ్లేందుకు తెగించాడు. ఆమెను సూట్ కేసులో ప్యాక్ చేసి తీసుకెళ్తూ సెక్యూరిటీకి దొరికాడు. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. హర్యానాలోని సోనీపట్లోని ప్రముఖ విశ్వవిద్యాలయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక విద్యార్థి ఒక అమ్మాయిని సూట్ కేసులో బాలుర హాస్టళ్లలోకి తీసుకురావడానికి ప్రయత్నించాడు. హాస్టల్ గార్డులు అనుమానంతో విద్యార్థిని ఆపి లగేజ్ తెరుస్తుండగా అమ్మాయి కనిపించింది. అనుమానాస్పదంగా యువకుడు సూట్ కేసు తీసుకుని వస్తుండగా సెక్యూరిటీ గార్డులు ఆ సూట్ కేసును తెరిచి చూశారు. దీంతో అందులో నుంచి ఓ యువతి బయటపడింది. తోటి విద్యార్థి ఆ దృశ్యాలను కెమెరాలో రికార్డ్ చేశారు. అయితే ఆ అమ్మాయి ఎవరు అనేది గుర్తించలేదు. ఆమె అదే విశ్వవిద్యాలయంలో చదువుతుందా లేదా బయట నుంచి వచ్చిందా అనే స్పష్టత లేదు. మరోవైపు ఆ యువకుడిని హాస్టల్ గార్డులు పట్టుకున్నారు. ఈ సంఘటన కెమెరాకు చిక్కింది. అదే వీడియో ప్రస్తుతం వైరల్ అవుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.